వక్ఫ్ బోర్డును కాపాడండి, రాజ్యాంగాన్ని రక్షించండి నినాదంతో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించిన నంద్యాల ముస్లిం జేఏసీ. స్థానిక నూర్ బాషా సంఘం షాదీఖానాలో నంద్యాల ముస్లిం జేఏసీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా రషాది గారి అధ్యక్షతన వక్ఫ్ బోర్డును కాపాడండి, రాజ్యాంగాన్ని రక్షించండి అనే నినాదంతో రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। शहर नंद्याल के और तमाम हमारे आंध्र प्रदेश के और ऐसे ही तमाम मुसलमानान हिंद से अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू। मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से जो हिदायत हमें मिल रहे हैं, इंशाअल्लाह उन हिदायत को आगे लेकर चलने के लिए N M J A C Nandyal Muslim joint action committee हर तरह से तैयार है और उनके हिदायत पर जो भी हमें मिल रहे हैं इंशाअल्लाह मुकम्मल अमल करने की कोशिश करेंगे। वक्फ बोर्ड दो हज़ार पच्चीस जो बिल लाई गई है, जो बिल पास किए हैं और इस बिल के ख़िलाफ़ में सुप्रीम कोर्ट में जो केसेस डाले जा रहे हैं, उसके साथ साथ हमें जो राउंड टेबल समावेशम हो या और ऐसे ही धरने के ताल्लुक़ से हो या अपने आप को हिबा करने के ताल्लुक़ से हो, हमें मुस्लिम पर्सनल लॉ बोर्ड ने जो हिदायत दिए हैं, हम चाहते हैं कि हर मुसलमान इस पर अमल करने की कोशिश करे। और नंद्याल में नंद्याल मुस्लिम जॉइंट एक्शन कमेटी की जानिब से मुकम्मल तौर पर सारे नंद्याल के मुसलमानों को दावत दी जाती है कि हम जो भी प्रोग्राम करेंगे ये हमारी जानिब से नहीं बल्कि डायरेक्ट मुस्लिम पर्सनल लॉ बोर्ड की जानिब से होगा। तो हम सब मुसलमानों से दरख्वास्त करते हैं और ऐसे ही सेकुलर जहन रखने वाले हर कौम वालों को हम दावत देते हैं कि वो भी हमारे साथ इसमें शरीक हो। इसलिए कि ये जो प्रोग्राम्स हैं ये सिर्फ वक्फ बचाओ नहीं, वक्फ बचाओ के साथ साथ दस्तूर बचाओ है, कानून बचाओ है इस मुल्क का। ये आर्टिकल चौदह के ख़िलाफ़ है और आर्टिकल पच्चीस के ख़िलाफ़ है और आर्टिकल छब्बीस के ख़िलाफ़ है। और हम चाहते हैं कि वक्फ बचाओ, कानून बचाओ, देश बचाओ, वरना हालात ऐसे आएंगे ये देश की जो खूबसूरती है, जो आपस में मोहब्बतें हैं, भाईचारगी है, ये सारे चीज़ें ख़त्म होने का अंदेशा है। तो हम सारे मुसलमानों मुसलमानों से भी और सेकुलरिज्म रखने वाले हर तरह के कौम वालों से दरख्वास्त करते हैं कि हमारा भरपूर ताउन करे, साथ दे और हमारे कदम ब कदम होकर इस वक्फ बोर्ड दो हज़ार चौबीस तरमीमी बिल के मुकम्मल तौर पर मुखालफत करे। और मेरी दावत ख़ास तौर पर मुसलमानों, उन मालदार मुसलमानों से भी है और ऐसे ही जो अपने आप को कौम का रहबर, रहनुमा, बड़ा लीडर बोलते हैं, ऐसे उनसे भी हमारी ख़ास तौर पर दरख्वास्त है कि वो हमारे साथ शरीक होकर इसकी भरपूर मुखालफत करें और मुकम्मल तौर पर हमारा ताउन करें। जय हिंद, अस्सलाम।
వ్యతిరేకంగా ఈరోజు నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది రాజ్యాంగ మీద దాడి జరుగుతూ ఉంది. ఈరోజు ముస్లింల మీద ఒక్కటే కాదు, ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగం మీద దాడిని ఖండిస్తూ ఉన్నాం ఈరోజు ముక్తకంఠంతో. ఈరోజు ప్రజ ప్రజలందరూ కూడా దాని మీద వైపున ఆలోచన చేయాలని చెప్పి చెప్తా ఉన్నాం. ఈరోజు కేవలం ఈరోజు ముస్లిం మైనార్టీలను, క్రిస్టియన్ మైనార్టీలను పైన దాడి చేయడమే బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ రెండు కూడా ఉన్నాయి. వారికి కొత్తగా ఈరోజు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, జగన్ కానీ ముగ్గురు కూడా ఈరోజు వాళ్ళకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇది పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు ఆ విధంగానే కోర్టు కూడా పోవడం జరిగింది. వాళ్ళేం రద్దు చేయరు, ఎందుకంటే రెండు వందల తొంభై ఐదు మందికి పైగా మాకు స్పష్టమైన మెజారిటీ ఉంది బిల్లులు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఈరోజు దాంతో నూట తొంభై ఆరు మంది వాళ్ళకి అనుకూలంగా ముస్లింలకు కానీ ఈ వక్ఫ్ బోర్డుకు అనుకూలంగా కూడా చేశారు. అంటే కేవలం ముస్లింలు ఎక్కడ కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ దేశం లౌకికమైనటువంటి రాజ్యాంగమైన కూడిన దేశం. ఈ దేశాన్ని వాళ్ళకి అండగా లౌకిక శక్తులు కూడా అండగా ఉన్నాయని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఆర్టికల్ ట్వంటీ సిక్స్ని, ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ని, ఫోర్టీన్ని అంటే ఎవరి మతపరమైనటువంటి స్వేచ్ఛ వాళ్ళ హక్కులని కాలరాసే విధంగా బీజేపీ ప్రభుత్వం అవలంబిస్తూ ఉంది. ఈ దేశంలో ఇలాంటి దానిపైన భయపడేకి లేదు. ఖచ్చితంగా ప్రజలందరూ కూడా మేల్కొంటా ఉన్నారు. నరేంద్ర మోడీ చేసేటువంటి ప్రజా వ్యతిరేక బిల్లులు ఏమైనా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందులో ప్రధానంగా ఉన్నటువంటి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లులు ఇది ఈ ఉమ్మడి జిల్లాలో కర్నూలు జిల్లాలో ఇరవై ఎనిమిది వేల తొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఇరవై ఎనిమిది సెంట్లు భూమి వక్ఫ్ బోర్డు భూములు ఉన్నాయి. ఇప్పటికీ ఈ వక్ఫ్ బోర్డు భూముల్ని ఖచ్చితంగా ఈరోజు Telugu Desam party triple P triple four పేరుతో ఈరోజు చట్టం తీసుకొస్తా ఉంది. వాళ్ళందరికీ కూడా భూములు పనిచేస్తామని చెప్పి ఈరోజు రెవెన్యూ భూములే అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. ఈరోజు మీ దీనికి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి భూముల్ని ఈరోజు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ మున్సిపాలిటీలు భూములు తక్కువ వచ్చినాయి, రెవెన్యూ భూములు తక్కువ వచ్చినాయి. పైగా ఇప్పుడు మళ్ళీ మతపరమైనటువంటి వక్ఫ్ బోర్డు భూములు కానివ్వండి, దేవాదాయ భూములు కానివ్వండి, లేదంటే చర్చిల భూములు సాలుకొచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వీటికి వ్యతిరేకంగా ప్రజానీకాన్ని కూడగట్టి పెద్ద ఎత్తున ఆందోళనకి పూనుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పార్లమెంట్లో చేసినటువంటి వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశానికి జరుగుతూ ఉంది. ఈ వక్ఫ్ సవరణ బిల్లును సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. గతంలో సుప్రీంకోర్టు ఆమోదించినటువంటి బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు మళ్ళీ సవరణల పేరు మీద బీజేపీ మైనార్టీలకు వ్యతిరేకంగా ఈ బిల్లు తెచ్చింది. బీజేపీకి సొంతంగా పార్లమెంట్లో బలం లేదు, అయినా ఈ తెలుగుదేశంతో లేదా జేడీయూ లాంటి పార్టీలను కలుపుకొని మైనార్టీలకు వ్యతిరేకంగా ఈరోజు బిల్లు తేవడం జరిగింది. ఏప్రిల్ మూడులో, ఏప్రిల్ నాలుగులో, ఏప్రిల్ ఐదులో ఈ మూడు రోజుల పాటు ఆ రకంగా ఎంత వ్యతిరేకించినా ప్రతిపక్షాలు, లౌకిక శక్తులు ఎంత పెద్ద ఎత్తున వ్యతిరేకించినా నియంతృత్వంగా ఆ రకంగా బిల్లును ఆమోదింపజేసుకొని ఈ రోజు నుంచి దాన్ని అమల్లోకి తీసుకురావడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అందులో మైనార్టీలకు వ్యతిరేకంగా బిల్లులో చాలా అంశాలు ఉన్నాయి. గతంలో పన్నెండు మంది సభ్యులు ఉన్నటువంటి ఆ కమిటీని పదకొండు మందికి సభ్యులుగా కుదించేసి అందులో ఏడు మంది ముస్లిం ఏతరుల ఏతరులను ఆ బిల్లులో చేర్చడం అనేటువంటిది మైనార్టీలకు వ్యతిరేకంగా వ్యతిరేకంగా ఉంటుంది. రేపొద్దున ఏ రకమైనటువంటి చర్చ జరిగినా మైనార్టీలకు వ్యతిరేకంగా మెజార్టీ తీర్మానాన్ని పేరు మీద ఆ రకంగా మా ఈ బిల్లులో పేర్కొనడం జరిగింది. అదేవిధంగా చీఫ్ ఎవరైతే ఉంటున్నారో అటువంటి చీఫ్ కూడా మైనార్టీలు కాకుండా వేరే వాళ్ళు ఉండొచ్చు అని చెప్పేసి కూడా ఆ రకంగా బిల్లులో చేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ బిల్లు ఈ బిల్లుకు సంబంధించినటువంటి దాదాపుగా ఎనిమిది లక్షల ఎకరాల వక్ఫ్ భూమి దేశవ్యాప్తంగా ఉంది. పట్టణ ప్రాంతంలో కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి స్థలాలు ఉన్నాయి, కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఆస్తులు ఉన్నాయి. ఈ ఆస్తులను, ఈ భూములను ఇవన్నీ కూడా ఆ రకంగా కొట్టేసేందుకు ఈరోజు ప్రభుత్వం పూనుకుంటుంది. మరి హిందూ సంస్థల్లో, హిందూ ఆస్తుల్లో లేదా ఎండమెంట్ సంబంధించినటువంటి ఆస్తుల్లో హిందూ ఏతరులు ఎవరైనా ఉంటున్నారా అనేటువంటిది మేము అడుగుతా ఉన్నాం. ఇంతకుముందే మరి హిందూ ధార్మిక సంస్థల్లో హిందూ ఏతరులు ఉండకూడదని చెప్పేసి బీజేపీ వాళ్ళు ఆందోళన చేస్తున్నారు. మరి ఆ రకంగా ముస్లింల యొక్క వారి యొక్క హక్కులైనటువంటి వక్ఫ్ ఆస్తుల్లో ముస్లిం ఏతరులు ఏ రకంగా ఉండాలని చెప్పేసి కరెక్ట్ కాదు అది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఆ రకంగా మైనార్టీస్ల ఆందోళనలో భాగంగా వామపక్షాలు కూడా, అందులో ముఖ్యంగా సిపిఎం పార్టీ కూడా ఆ రకంగా ఆందోళన చేస్తుంది. భవిష్యత్తులో జరిగేటువంటి ఆందోళనలో పెద్ద ఎత్తున ఆ రకంగా సిపిఎం పార్టీగా ఈ బిల్లును వ్యతిరేకిస్తూ ఆందోళన చేస్తా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
మనకందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా పార్లమెంట్లో వక్ఫ్ బోర్డ్ సవరణ చట్టాన్ని ఆమోదింపజేసి ఈరోజు అంటే ఎవరి ఆస్తినో దేవుడి మీద అభిమానంతో భూములు ఇచ్చిన భూములను కూడా ఈరోజు ప్రభుత్వం వదిలిపెట్టకుండా లాక్కోవడానికి ఒక ప్రయత్నం చేస్తుంది. ఈరోజు వక్ఫ్ బోర్డువి, రేపు ఇంకొకరివి, రేపు ఇంకొకరివి, ఆ తర్వాత వ్యక్తిగతంగా కూడా ప్రభుత్వం లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది. వీటన్నిటిని కూడా పూర్తిగా ప్రతి ఒక్కరూ, ప్రతి పార్టీ, ప్రజా సంఘాలు అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించి ఈ చట్టాన్ని రద్దు చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికే ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. నంద్యాలలో పూర్తి స్థాయిలో అందరూ కలిసికట్టుగా ఉద్యమించి బీజేపీ నరేంద్ర మోడీ గారు దీన్ని విరమించేంత వరకు పోరాడాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ దీనికి మద్దతుగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.